జూలై పదిన హంద్రీనీవా నీరు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. పనుల పూర్తికి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక శరవేగంగా పనులు జరుగుతున్నాయని అన్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నీటిని విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ప్రాజెక్టులో ఫేజ్ వన్, టూ కింద ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల మేర కాలువ లైనింగ్, వెడల్పు పనులకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. గత పాలకుల నిర్లక్ష్యంతో ఐదేళ్లు హంద్రీనీవా పనులు ఆగిపోయాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పనులను శరవేగంగా పూర్తి చేస్తోందని అన్నారు. పోలవరం బనకచర్ల పూర్తయితే సీమలో కరువు అనే మాట వినబడదని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరు అందుతుందని చెప్పారు. శుక్రవారం అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులను క్షేత్రస్థాయిలో సీఎం పరిశీలించారు. అనంతరం ఛాయాపురంలో నిర్వహించిన ప్రజా వేదికలో పాల్గొన్నారు. దేశ రక్షణలో ప్రాణాలు కోల్పోయిన మురళీనాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదకొండవ తేదీన నేను ఉరవకొండ నియోజకవర్గంలో హంద్రీనీవాకు శంకుస్థాపన చేశాను. ఎన్టీఆర్ కళ హంద్రీనీవా. ఆనాడు రాయలసీమకు నీరు లేదు, ఎడారిగా మారిపోతుందని అందరూ చేతులు ఎత్తేశారు. అలాంటి పరిస్థితుల్లో నమ్మకం కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్. రాయలసీమ రాళ్లసీమ అని చాలా మంది అన్నారు. రతనాల సీమ చేస్తానని ఆ రోజే చెప్పాను. మొన్నటి ఎన్నికల్లో కూటమికి జిల్లా వాసులు పట్టం కట్టారు. నీరు ఉంటేనే ఏదైనా సాధ్యం. నీటి వనరుల కోసం హంద్రీనీవాను వెడల్పు చేస్తానని చెప్పిన గంటలో జీవో ఇచ్చాను. అదే సమయంలో ముప్పై ఏడు శాతం పనులు పూర్తి కూడా చేశాను. రెండు వేల పద్నాలుగులో మేం గెలిచాక సీఎం ప్రాజెక్టులపై దృష్టి పెట్టాం. కియా పరిశ్రమను ఏపీకి రమ్మంటే నీళ్లు ఎక్కడున్నాయో చెప్పమన్నారు. ఆరు నెలల సమయం తీసుకుని గొల్లపల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఐదేళ్లలోనే కరువు జిల్లాకు కియా వచ్చేలా చేశాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఇక్కడ ఇరిగేషన్ కోసమే డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ఒక్క రాయలసీమలోనే పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు చేశాం. హంద్రీనీవాలో నాలుగు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేశాం. గొల్లపల్లి మడకశిర బ్రాంచ్ కెనాల్ పూర్తి చేశాం. చెర్లోపల్లి, జీడిపల్లి ప్రాజెక్టులు పూర్తి చేశాం. హంద్రీనీవా ప్రాజెక్టు కోసం ఐదు వందల పన్నెండు ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. మొత్తంగా పదివేల నలభై మిషన్లు పనిచేస్తున్నాయి. మొన్నటి వరకు పుట్టపర్తి చుట్టుపక్కల నీరు కనిపించేదే కాదు. ఇప్పుడు ఎక్కడ చూసినా నీరు కనిపిస్తుంటే ఆనందంగా ఉంది. ఒకప్పుడు ఇక్కడ జనం దిగాలుగా ఉండేవారు, ఇప్పుడు హుషారుగా కనిపిస్తున్నారు. నీరు అందడంతోనే మీలో ధైర్యం వచ్చింది. అందుకు హంద్రీనీవానే కారణం. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి కుప్పం వరకు హంద్రీనీవా ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు పొడవుంది. ఇది ఆసియాలోనే పొడవైనది. ప్రాజెక్టు పూర్తయితే ఫేజ్ వన్ కింద కర్నూలు జిల్లాలో డెబ్బై ఏడు వేల తొంభై నాలుగు, నంద్యాల జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల ఆరు, అనంతపురం జిల్లాలో లక్ష పద్దెనిమిది వేల ఎకరాలు, మొత్తం లక్ష తొంభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఫేజ్ టూ కింద అనంతపురం జిల్లాలో ముప్పై మూడు వేల ఆరు వందల పదిహేడు, సత్యసాయి జిల్లాలో లక్ష తొంభై మూడు వేల మూడు వందల ఎనభై మూడు, కడప జిల్లాలో ముప్పై ఏడు వేల ఐదు వందలు, చిత్తూరు జిల్లాలో లక్ష నలభై వేల ఎకరాలు కలిపి మొత్తం నాలుగు లక్షల నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంది. పోలవరం, బనకచర్ల పూర్తయితే రాష్ట్ర ముఖ చిత్రం మారిపోతుంది. రెండు వేల టీఎంసీల నీరు గోదావరి నుంచి సముద్రంలోకి పోతుంది. అందులో మూడు వందల టీఎంసీ నీరు మనం తెచ్చుకోగలిగితే రాష్ట్రమంతా సస్యశ్యామలం అవుతుంది. ప్రాజెక్టు కోసం ఎనభై ఒక్క వేల కోట్లు కావాలి. సంకల్పం ఉంటే అదే దారి చూపుతుంది. పోలవరం నుంచి బనకచర్ల వరకు నీరు తెస్తే నా జీవితం సార్థకమవుతుంది. ఉరవకొండకు టెక్స్టైల్ పార్కు మంజూరు చేస్తున్నాం. కొట్టాలపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేస్తున్నాం. జీడిపల్లి నిర్వాసితులకు వెంటనే పరిహారం అందిస్తాం. పేదరికం లేని సమాజాన్ని తయారు చేయడం నా లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉగాది రోజున పీ ఫోర్ కు శ్రీకారం చుట్టాం. ఆగస్టు పదిహేను నాటికి ఇరవై లక్షల కుటుంబాల బాధ్యత తీసుకునే మార్గదర్శకాలను రెడీ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు.